హిందూ మతంలో ఏకాదశికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. నెలకు రెండు ఏకాదశులు వస్తాయి. పౌర్ణమి తర్వాత వచ్చే పదకొండవ రోజు, అమావాస్య తర్వాత వచ్చే పదకొండవ రోజు ఏకాదశిగా పిలుస్తారు. ఏకాదశి తిథి అంటే విష్ణువుకి అత్యంత ఇష్టమైనదని అందరికీ తెలిసిందే. ప్రతి నెలలో శుక్లపక్షానికి ఒకటి, కృష్ణపక్షానికి ఒకటి, మొత్తం నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. ఏడాదిలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అయితే ఏకాదశి అనగానే హిందువులకు మొదటగా గుర్తొచ్చేది తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, భీష్మ ఏకాదశి. ప్రతి నెల అమావాస్య ముందు వచ్చే ఏకాదశిని బహుళ ఏకాదశి అంటారు. ఇలా ఏడాదిలో పన్నెండు బహుళ ఏకాదశులు వస్తాయి. అయితే ఏ ఏకాదశి ఏమిటి, ప్రాముఖ్యత ఏమిటో మనము తెలుసుకుందాం. ఈ ప్రత్యేకమైన రోజుల్లో ఆహారం తినకుండా ఉపవాసంగా ఉంటారు. దీనివల్ల ఆరోగ్యం, శరీరంలో చురుకుదనం వస్తాయని పెద్దల నమ్మకం. తెలుగు నెలలో వచ్చే ఏకాదశి పేర్లు, ఫలితాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. చైత్రశుద్ధ ఏకాదశి. పున్నమికి వచ్చే ఏకాదశిని కామదా ఏకాదశి అని అంటారు. ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల భక్తుల కోరికలు తీరుస్తుంది. చైత్ర బహుళ ఏకాదశి. అమావాస్య ముందు వచ్చే ఏకాదశిని వరూధిని ఏకాదశి అంటారు. ఈరోజు పూజాది కార్యక్రమాలు సహస్ర గోదాన ఫలితాన్ని ఇస్తాయి. వైశాఖ శుద్ధ కృష్ణపక్ష ఏకాదశిని మోహిని ఏకాదశి అని అంటారు. ఈరోజు పూజ చేయడం వల్ల, ఉపవాసం ఉండటం వల్ల దరిద్రుడు కూడా ధనవంతుడవుతాడని నమ్మకం. వైశాఖ బహుళ శుక్లపక్ష ఏకాదశిని అపర ఏకాదశి అంటారు. ఈరోజు రాజ్యప్రాప్తి లభిస్తుందని నమ్మకం. జ్యేష్ఠమాసంలో పున్నమికి వచ్చే ఏకాదశిని నిర్జల ఏకాదశి అంటారు. ఆహార పదార్థాలు సమృద్ధిగా ఉంటాయి. జ్యేష్ఠమాసంలో అమావాస్య ముందు వచ్చే బహుళ ఏకాదశిని యోగిని ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి పాపాలను హరింపజేస్తుంది. ఆషాఢ మాసంలో పున్నమికి ముందు వచ్చే ఏకాదశిని దేవశయని లేదా తొలి ఏకాదశి అంటారు. ఈరోజు విష్ణువు యోగ నిద్రకు వెళ్తారని నమ్మకం. ఆషాఢ మాసంలో అమావాస్యకు ముందు వచ్చే బహుళ ఏకాదశిని కామికా ఏకాదశి అంటారు. అంటే కోరికలను నెరవేరుస్తుంది. శ్రావణ పున్నమికి వచ్చే శుద్ధ ఏకాదశిని పుత్రదా ఏకాదశి అంటారు. అంటే సత్సంతానాన్ని ప్రసాదిస్తుంది అని అర్థం. శ్రావణ మాసంలో అమావాస్యకు ముందు వచ్చే బహుళ ఏకాదశిని అజా ఏకాదశి అంటారు. రాజ్యపత్ని పుత్రప్రాప్తి నివారణ జరుగుతుందని అర్థం. భాద్రపద పున్నమికి ముందు వచ్చే శుద్ధ ఏకాదశిని పరివర్తన ఏకాదశి అంటారు. ఈ పరివర్తన ఏకాదశి రోజున విష్ణువు పక్కకు పొర్లును. అందుకే పరివర్తన యోగ సిద్ధిగా ఈ ఏకాదశిని పిలుస్తారు. భాద్రపద మాసంలో అమావాస్య ముందు వచ్చే బహుళ ఏకాదశిని ఇందిరా ఏకాదశి అంటారు. అంటే సంపదలు, రాజ్యాలను ప్రాప్తింపజేస్తుంది. ఆశ్వయుజము పున్నమికి ముందు వచ్చే శుద్ధ ఏకాదశిని పాపంకుశ అని అంటారు. అంటే పుణ్యప్రదం. ఆశ్వయుజమున మాసంలో అమావాస్య ముందు వచ్చే బహుళ ఏకాదశిని రమ అంటారు. అంటే స్వర్గప్రాప్తి లభిస్తుంది. కార్తీక పున్నమికి ముందు వచ్చే శుద్ధ ఏకాదశిని ప్రబోధిని ఏకాదశి అంటారు. ఈ రోజు యోగ నిద్ర పొందిన మహావిష్ణువు మేల్కొని రోజు కనుక జ్ఞానసిద్ధి లభిస్తుందని నమ్మకం.
కార్తీక మాసంలో అమావాస్య ముందు వచ్చే బహుళ ఏకాదశిని ఉత్పత్తి ఏకాదశి అంటారు. అంటే దుష్ట సంహారం. మురాసురుణ్ణి సంహరించిన కన్య విష్ణు శరీరం నుండి జయించిన రోజు ఈ రోజు. కావున ఉత్పత్తి ఏకాదశి అంటారు. మార్గశిర మాసంలో అమావాస్యకు ముందు వచ్చే బహుళ ఏకాదశిని విమల లేదా సఫల ఏకాదశి అంటారు. ఈరోజు పూజాది కార్యక్రమాలు నిర్వహించడం వలన అజ్ఞాన నివృత్తి చేస్తుందని నమ్మకం. పుష్యమాసంలో పున్నమికి ముందు వచ్చే శుద్ధ ఏకాదశిని పుత్రద లేదా పుత్రప్రాప్తి ఏకాదశి అంటారు. దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. పుష్యమాసంలో అమావాస్య ముందు వచ్చే బహుళ ఏకాదశిని కళ్యాణి ఏకాదశి అంటారు. జీవితంలో ఈతి బాధలు నివారిస్తుంది. మాఘమాసంలో పున్నమికి ముందు వచ్చే శుద్ధ ఏకాదశిని కామద శాప విముక్తి ఏకాదశి అంటారు. మాఘమాసంలో అమావాస్య ముందు వచ్చే బహుళ ఏకాదశిని విజయ ఏకాదశి అంటారు. అంటే సకల కార్యాలను విజయింపజేస్తుంది. పాల్గొన పున్నమికి ముందు వచ్చే శుద్ధ ఏకాదశిని ఆమలకి అని అంటారు. అంటే ఆరోగ్యప్రదం. పాల్గొన మాసంలో అమావాస్య ముందు వచ్చే బహుళ ఏకాదశిని సౌమ్య అని అంటారు. అంటే పాప విముక్తి. అయితే హిందువులు ఏకాదశికి విష్ణువుని పూజించడమే కాదు, ఉపవాసం కూడా ఉంటారు. కొందరు ఏకాదశికి ముందు రోజు భోజనం చేసిన వారు మళ్ళీ ఏకాదశి మర్నాడు ద్వాదశి రోజు భోజనం చేస్తారు. ఇలా చేయడం వలన మన శరీరం
తేలిక అవుతుందని నమ్మకం. Subscribe my channel.